హాయ్ అండి, welcome back to my channel Hansiideas. అందరూ ఎలా ఉన్నారని నేను బాగానే ఉన్నాను. అలాగే మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ప్లీజ్ వీడియో చూసే ముందు అయితే చిన్న లైక్ ఇచ్చేసి వీడియో అనేది కంటిన్యూ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. యాక్చువల్గా ఏంటంటే సాటర్డే ఆఫ్టర్నూన్ 1:30 అయిపోతున్నట్టుంది టైం అయితేను. సో మార్నింగ్ నుంచి vlog ఏమీ షూట్ చేయలేదన్నమాట. యాక్చువల్గా అంటే నాకు హెయిర్ ప్రాబ్లం వచ్చింది, రోజుకు ఒక ప్రాబ్లం వస్తూ ఉంటుందండి. సో నాకు మార్నింగ్ లేచేటప్పటికి చెవు అంతా కూడా పట్టేసి ఏదో ఒక ఎవరైనా చెంప మీద కొడితే రీసౌండ్ వస్తుంది కదా, అలా వస్తుంది అనమాట. సో ఇంకా మార్నింగ్ నుంచి ఇంకా నాకు అందుకని విసుగు వచ్చిందనమాట. ఈ మధ్యన విసుగు వస్తుంది, ఒక్క ప్రాబ్లం పోతే ఇంకొకటి అనేసి. సో జలుబుకేమో నాకు ఇక్కడ నోస్ దగ్గర లిప్స్కి మధ్యలో చిన్న చిన్న అంటే పింపుల్స్ లాగా వచ్చేసాయి అనమాట. అది జలుబుకి ఎలర్జీకి అయితే నాకు అలానే వస్తాయి. అవి ఒక్కటి నాకు ఏదైనా మాట్లాడేటప్పుడు అవి బిగుసుకుపోయి నొప్పి వస్తున్నాయి, అదొక ప్రాబ్లం. సో ఇంకొకటి ఏంటంటే ఇంకా అంటే గ్రాసరీస్ కొన్ని కొన్ని అయిపోయాయి అనమాట. అంటే మినప్పప్పు, ఇడ్లీ రవ్వ, పంచదార, ఇంకా కొన్ని రవ్వ అలానే అంటే కరాచీ రవ్వ, గోధుమ రవ్వ ఇవి. మా వాళ్ళు ఏంటంటే టిఫిన్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారనమాట. రైస్ చాలా తక్కువ తింటారు. అందుకోసం కొంచెం నాకు టిఫిన్కి సంబంధించినవి ఎక్కువ పడుతూ ఉంటాయి అన్నమాట. సో ఇంకా మా వారికి ఏదో పని ఉందనేసి వెళ్ళి ఇంకా ఎలాగో నేను కూడా వెళ్ళి తెచ్చేసుకున్నాను అనమాట. అది ఇక్కడైనా మనకి సేమ్ కాస్ట్, అక్కడ అయినా ఒకే సేమ్ కాస్ట్. ఇంకా ఎలాగో పని ఉండి వెళ్తున్నాం కాబట్టి సో ఒకసారి తెచ్చేసుకున్నాను. ఇంక ఎక్స్ట్రా అయితే ఒక్కటి కూడా ఏం తీసుకురాలేదనమాట. ఏవేవి ఇంపార్టెంటో అవి మాత్రమే లిస్టు రాసుకొని జ్ఞాపకంగా పెట్టుకుంటానన్నమాట. అంటే యాక్చువల్ ఏంటంటే లైక్ పప్పు ఇటువంటి ఎక్కువ యూజ్ అవుతాయి. మినప్పప్పు, పెసరపప్పు, ఇంకా కందిపప్పు, పంచదార ఇవి. ఇంకా నేను ఆయిల్ కూడా తీసుకురాలేదు. అది ఇంకా నెక్స్ట్ మంత్ కొందాంలే, ఇవి ఈ మంత్కి సరిపోతుంది అన్నట్టుగా ఆయిల్ అయితే లేదు, తీసుకురాలేదు. ఆయిల్ ఒకటి పెండింగ్, ఇంకా టీ పొడి ఒకటి పెండింగ్ ఉందన్నమాట. కొన్ని కొన్ని అలా మర్చిపోతూ ఉంటాను. సో అది మొత్తానికైతే తెచ్చేసాను గ్రాసరీస్. ఇప్పుడు ఏంటంటే మా వాడు మొబైల్ లాస్ట్ టైం ఎక్కడికో వెళ్ళినప్పుడు సో ఫోన్పే నేను యూజ్ చేస్తాననేసి, యాక్చువల్గా ఫోన్పేలో అంత budget ఏముండదు, ఉన్న 200-300కి వాడు యూజ్ చేస్తాను ఒక 10 రూపీస్ 30 రూపీస్ ఏదో బిస్కెట్ ఏదో కొనుక్కుందామనేసి ఫోన్ యూజ్ చేస్తా కూడా అది పిన్ నెంబరు రాంగ్ నొక్కేసాడు అనమాట. రాంగ్ నొక్కేయడం వల్ల అది ఫోన్పే ఓపెన్ అవ్వట్లేదు. ఇంకా దానికోసం ఈరోజు బ్యాంక్కి వెళ్ళి వర్క్ కూడా ఉంది. ఇప్పుడు టైం 2 అవుతుంది. లంచ్ అంతా చేసేసాను. సింకులో గిన్నెలు ఏమైనా ఉంటే కడిగేసి స్టవ్ కూడా క్లీన్ చేసుకున్నాను. మళ్ళీ వచ్చిన తర్వాత నాకు పని చేయాలంటే విసుగు వస్తుంది. సో వాషింగ్ మిషన్లో బట్టలు వేసేసి వెళ్ళిపోయాను. మార్నింగ్ టైం అయిపోతుంది అప్పటికే అని స్విచ్ ఆఫ్ చేసేసి వచ్చిన తర్వాత అయితే బట్టలన్నీ ఆరబెట్టేసాను అన్నీ. ఇప్పుడు కూర్చొని vlog అయితే స్టార్ట్ చేశాను అనమాట. సో ఇప్పుడైతే వెళ్ళాలి. యాక్చువల్గా వెళ్ళను, మండే వెళ్తానని చెప్పాను. కాకపోతే ఇప్పుడు ఈరోజే వెళ్ళాలి, మళ్ళీ దసరా హాలిడేస్ వస్తే పని చేయదు అనేసి మా వారు వెళ్ళాలి, మా పెద్దోడిని తీసుకుని వెళ్ళమంటే వెళ్తున్నాను. కొంచెం దగ్గరే. సో అది కూడా ఆ బ్యాంక్ ఖాళీగా ఉంటుంది అనమాట, ఎక్కువ జనాలు అలానేం ఉండరు. సో వెళ్దాము, 2:30 ఆ టైంకి వెళ్దాం, ఇంకా టైం ఉంది కదా అనేసి నేను చిన్న చిన్న పనులు ఏమైనా ఉంటే కంప్లీట్ చేసుకుందాం అనేసి. సో సర్దడం అంటే ఏమీ సర్దలేదు తెచ్చినవి, ఎందుకంటే కిచెన్లో కొంచెం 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 ఉన్నాయి, అవంతా వెయ్యాలి. ఒక రోజు అయితే రేపు కానీ ఎల్లుండి కానీ సర్దుతాను. ఈరోజు అయితే సర్ది అంతా పెట్టుకోలేదు. ఇంక ఈవినింగ్ వెళ్ళి నేను బ్యాంకుకి వెళ్ళి వచ్చేసాను. ఆ వర్క్ అయితే అవ్వలేదు. సో అంటే బ్యాంకు వాళ్ళు ఏంటంటే ఎంప్లాయీస్ ఎక్కువ ఎవరూ రాలేదట. ట్యూస్డే కానీ వెన్స్డే కానీ రండి, ఆ రోజు అయితే మీకు సో ఏమంటారు డెబిట్ కార్డు ఎక్స్పైర్ అయిపోయిందనమాట, అది కార్డు ఇస్తాము అని చెప్పారనమాట. సో ఎంప్లాయీస్ లేకపోవడం వల్ల నా వర్క్ అయితే పెండింగ్ పడిపోయింది. సో ఇంకా ఏం చేస్తాం, ఒక అరగంట కూర్చుని వచ్చేసాను అనమాట. టైం వేస్ట్, ఇంకా పని అయితే అవ్వలేదు. సో ఇంకా వచ్చిన తర్వాత టీ పెట్టుకుని తాగుతున్నాను. సో టీ పెట్టేసుకుని నేను మరీ ఎక్కువ పెట్టుకున్నాను. ఇంక మా పెద్దోడు నా కంపెనీకి కూర్చున్నాడు అనమాట. సో వాడు ఏదో తింటున్నాడు, ఇంక వాడికి నేను తాగేసాము. టీ తాగేసిన తర్వాత ఎండ అయితే ఘోరంగా ఉందండి. నిన్నైతే మరీ ఘోరంగా ఉంది, ఈరోజు కొంచెం ఒక 1% అయితే బెటరు. సో అంటే చెమటలు పట్టేసి అంత లేదు, నిన్నైతే చెమటలు కారిపోయి అసలు ఘోరంగా ఉంది. సో ఇంక ఈరోజు అయినా ఎండ ఉంటుంది కదా, మొక్కలకైతే 5 ఆ టైం అయిపోతుంది. మొక్కలకి నీళ్ళు వేద్దామనేసి మేడ మీదకి అయితే వెళ్తున్నాను అనమాట. సో ఒక్కొక్క రోజు అయితే మర్చిపోతున్నాను వేయడం అయితేను. సో 2-3 డేస్ బ్యాక్ ఎప్పుడో వర్షం వచ్చింది. వర్షం వస్తే ఒక 2 డేస్ గ్యాప్ అయినా పర్వాలేదు, నాకు ఉన్నాయి కొద్ది మొక్కలు, వాటికి కూడా వేయకపోతే అసలు అన్ని డబ్బులు పెట్టుకున్నాయి వేస్ట్ అవుతాయి కదా. అంటే ఆ వైట్ ఫ్లవర్స్ ఒకటే పూస్తున్నాయి, మందార పూలు అవి రావట్లేదు. సో ఈ చిన్న చిన్న మొక్కకైతే ఆ రెడ్ ఫ్లవర్స్ ఉన్నాయి కదా, అవి అయితే వస్తాయన్నమాట. అవి కూడా 2-3 వస్తాయి, ఎక్కువ రావు. ఒక్కొక్కసారి అయితే ఎక్కడం బద్ధకం వచ్చి ఎక్కుతాను, లేదంటే మా వాడిని తీసుకురమ్మంటాను, అలా చేస్తానన్నమాట. మందార మొగ్గలు చిన్న చిన్నవి వచ్చాయి, పైన కూడా ఎండిపోయినట్టు అయిపోతాయి కదా, అలా నీళ్ళు చల్లుతున్నాను అనమాట, ఎలాగ ఎక్కువ తీసుకొచ్చాను అనేసి. సో వాటర్ అయితే నిన్న ఎక్కువ వేసాను కదా, పర్లేదు బాగానే ఉన్నాయి. ఈ ఫ్లవర్స్ అయితే కోసి తీసుకుంటున్నాను, అంటే రేపటికి వాలిపోయినట్టు అయిపోతాయి, ఫ్రిడ్జ్లో పెడితే కొంచెం ఫ్రెష్గా ఉంటాయి అనేసి. అలాగే నాన్న అప్పుడప్పుడు తీసుకొస్తారు, లేదంటే మార్కెట్ నుంచి దసరాకు మళ్ళీ ఫ్లవర్స్ బాగా చాలా కాస్ట్ ఎక్కువైపోయాయి. ఇంకా అందుకోసం అయితే ఇంకా మొన్న ఏమంటారు థర్స్డే తెప్పించుకున్నాను, 20 రూపీస్, చాలా తక్కువ పెట్టారనమాట. సో లాస్ట్ వీక్ అంతకు ముందు వీక్ అయితే చాలా బాగానే వచ్చాయి, కానీ ఈ వీక్ అస్సలు బాగాలే. ఇక్కడ చూసారు కదా, కొబ్బరికాయ ముక్కలు అయితే నేను ఎండలో పెట్టుకుని ఆయిల్ పట్టిస్తాం కదా, అదైతే లాస్ట్ టైం బాగానే చేశాను. బాగా డ్రై అయిపోయాక మా వాడు మిల్లు పట్టించేసాడు, ఆయిల్ తీసుకొచ్చేసాడు. ఈసారి ఏంటంటే వేస్ట్ అంటే వేస్ట్ అయిపోయి చాలా బాధ అనిపించింది. అంటే ఒకరోజు నైట్ బాగా వర్షం పడింది కదా, అప్పుడైతే తడిచిపోయి నాకు అస్సలు గుర్తులేదు తీయడము. సర్లే కొన్నే కదా అనేసి అనుకుంటే అది ముక్కలు పోతే పోయే ప్లేట్ అంతా ఖరాబ్ అయిపోయింది. అది నా బాధ. దీన్ని ఎప్పుడు తీసుకెళ్ళి తోమాలో, ఇప్పుడైతే తీసుకెళ్ళి తోమలేను, ఏదైనా కవర్ చూసి అప్పుడు పడేసి అప్పుడు నీట్గా క్లీన్ చేసుకోవాలన్నమాట. సో ప్రస్తుతానికైతే ఇప్పుడు దాన్ని అయితే కిందకి తేలేదు, ఆ స్మెల్ అయితే భరించలేకపోతున్నాం, అది ఏదో చిరాకు చిరాకుగా ఉందన్నమాట. సో ఇప్పుడైతే ఇంకా నేను కిందకు వచ్చేసిన తర్వాత బీట్రూట్ని తురుముకున్నాను. అప్పుడే 3 డేస్ నుంచి చేద్దామని అనుకుంటున్నాను, తినాలనిపించింది 4 డేస్ బ్యాక్, కాకపోతే బద్ధకం వచ్చి చేయలేదన్నమాట. ఇంక ఈరోజు చేద్దాము. మా వాళ్ళు క్యారెట్ బీట్రూట్ ఫ్రై తినరు, కానీ హల్వా చేస్తే తింటారు, ఎందుకంటే స్వీట్ ఇష్టం కదా, తింటారనమాట. సో బీట్రూట్ అయితే తురిమేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఇంక ఇందులోకి కొంచెం ఒక స్పూన్ నెయ్యి వేసుకుని డ్రై ఫ్రూట్స్ మన దగ్గర ఏముంటే అవి, లేదనుకోండి మనం నార్మల్గా చేసుకున్న టేస్ట్గానే ఉంటుంది. కాకపోతే ఎవరికైనా పెట్టేటప్పుడు కొంచెం గార్నిషింగ్ చేస్తే టేస్ట్ బాగుంటుంది కదా. నా దగ్గర ఎలాగో జీడిపప్పు పలుకులు, కిస్మిస్ ఉన్నాయన్నమాట. యాక్చువల్గా నేను స్వీట్లోకి సేమియా అటువంటి వాటిలోకి ఏమేయను, కానీ ఎప్పుడైనా పాలు ఎక్కువైనా నాన్న ఎక్కువ తెస్తే మా వాడు ఏంటంటే మిల్క్ షేక్ లాగా అలా చేస్తాడనమాట. అప్పుడు దానికోసం అయితే జీడిపప్పును కానీ కిస్మిస్ ఇవి ఉంచుకుంటాను అనమాట. వాడు జ్యూస్ చేస్తాడు కదా అప్పుడు. సో ఇందులోకి అయితే డ్రై ఫ్రూట్స్ని అయితే వేయించేసుకొని జస్ట్ అలా దోరగాను కమ్మగా ఉంటాయి అంతే. మళ్ళీ మాడిపోతే వాటికి టేస్ట్ అయితే చేదుగా అనిపిస్తుంది. జస్ట్ అలా ఫ్రై చేసుకుని తీసేసుకుంటాను అనమాట. సో తురిమేసుకుని పక్కన పెట్టుకున్నాను కదా, అలాగే బెల్లం కూడా తురుము వేసుకుని పక్కన పెట్టుకోవాలి. సో ఇప్పుడైతే వేయించేసుకున్నాను. తర్వాత అయితే అదే నెయ్యిలో బీట్రూట్ తురుముకున్నాం కదా, దాన్ని కూడా ఒకసారి బాగా కలిపేసుకొని ఒకసారి ఏ స్వీట్ చేసినా సరే పంచదార కన్నా బెల్లం అయితే నాకు టేస్ట్ అనిపిస్తుంది. ఇది డీమార్ట్ నుంచి తీసుకొచ్చింది లాస్ట్ టైం. ఈ వీక్ ఈసారి వెళ్ళినప్పుడు అయితే అసలు గుర్తే లేదు నాకు బెల్లం గురించి అయితే.
సో అది తెచ్చానన్న గుర్తులేదు, ఇప్పుడు తేవాలన్నా అస్సలు గుర్తులేదనమాట. అంటే నాకు ఎంతవరకు కావాలనుకున్నానో అంతవరకు మాత్రమే చూశాను, ఎక్స్ట్రా వరకు చూడలేదు, వెళ్ళలేదు. ఎంతకంటే ఏదైనా చూశాను అనుకుని తీసుకోవాలనిపిస్తుంది. సో నేను ఫస్టే ఫిక్స్ అయ్యాను అనమాట, ఇవి మాత్రమే కావాలి, అది ఇంత క్వాంటిటీయే కావాలని ఫిక్స్ అయ్యి సో వెళ్తున్నాను కాబట్టి, లేదంటే నేను ఇక్కడే తెచ్చేసుకునేదాన్ని. సో ఇంక వెళ్తున్నాను కదా అనేసి తీసుకొచ్చుకున్నాను అనమాట. దట్టు ఒక్కొక్క దాని మీద చిన్న చిన్నగా ఆఫర్ ఉంటుంది కానీ అన్నింటి మీద ఉండదు. సో ఒక్కొక్క దాని మీద ఎక్కువ ఉంటుంది, ఒక్కొక్క దాని మీద తక్కువ ఉంటుంది. అంటే కిచెన్ గ్రాసరీస్కి అయితే కొంచెం బెటర్ అని అనిపిస్తుంది అనమాట. సో లైక్ ఏంటంటే కొంచెం ఆయిల్ మీద గట్టా కొంచెం ఆఫర్ పెడతాడు కదా, అలాగా ఎక్కడ తక్కువ ఉంటే అక్కడ ఆ ఆయిల్ ప్యాకెట్ తీసుకొచ్చుకుంటాను అనమాట. అలాగా కొన్ని కొన్ని వాటికైతే బెస్ట్, కొన్ని కొన్ని వాటికైతే కాస్ట్ ఎక్కువ ఉంటుంది అనమాట. సో ఓన్లీ గ్రాసరీస్కి మాత్రమే బెస్ట్ అని అనిపిస్తుంది. సో అలా అయితే స్టార్ట్ చేసేసాను కదా. సో ఆల్మోస్ట్ అదే నెయ్యిలో అయితే బీట్రూట్ని బాగా ఫ్రై చేసుకోవాలి. సో కుక్కర్ పెట్టకుండా కూడా చేసుకోవచ్చు, కాకపోతే కుక్కర్లో పర్ఫెక్ట్గా వస్తుంది ఏదైనా కూడా నన్ను అడిగితేను. సో ఎందుకంటే మాడే ఛాన్స్ అలా ఏం ఉండదు. సో బీట్రూట్ అయినా క్యారెట్ అయినా బిర్యానీ అయినా ఏదైనా పర్ఫెక్ట్గా వస్తుందని నాకు అనిపిస్తుంది. మ్యాక్సిమం నేను ఎక్కువ ఈ కుక్కర్ కొన్నాక ఎంత రఫ్ వాడానంటే, సో ఇంకా వాడి వాడి విజిల్ కూడా సరిగా పని చేయట్లేదు అనమాట, అలా ఉంది. సో కుక్కర్ పెట్టేశాను కదా, ఒక 4 విజిల్స్ వచ్చాయనుకోండి ఈజీగా తీసేసుకోవచ్చు. సో ఇప్పుడు బెల్లాన్ని తీసుకున్నాను కదా, ఇంకెలాగో తురిమేసాను అనేసి ఇంక మళ్ళీ లోపల పెట్టకుండా అది చాలా మెత్తగా అయిపోతుంది అనమాట. చాక్తో చక్కగా వచ్చేస్తుంది బెల్లం. అదే మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టాను అనుకోండి, అది గడ్డ కట్టుకుపోయి ఏదోలా ఉంటుంది. బట్ కాకపోతే కొంచెం పుల్లగా అవ్వకుండా ఉంటుంది. కానీ ఈ బెల్లం అయితే పుల్లగా అలా ఏమి ఉండదు. నేను ఎక్కువ ప్రసాదాలకి ఇంట్లో మా వాళ్ళు ఏంటంటే నైట్ టిఫిన్ తినకండి ఏ సేమియా ఏదో ఒకటి అడుగుతారు కాబట్టి నాకైతే అయిపోతుంది అనమాట, ఏమి ఉండదు. సో నేను పంచదార కన్నా కొంచెం బెల్లమే ఈ మధ్య ఎక్కువ యూజ్ చేస్తున్నాను. పంచదార అంతా హెల్త్కి మంచిది కాదు కదా అనేసి కొంచెం చేసిన బెల్లంతోనే చేస్తున్నాను అనమాట.
సో అది ఒక పక్క అది చేసుకుంటూ గిన్నెలు ఉంటే కడిగేస్తున్నాను. ఆఫ్టర్నూన్ అయితే స్టవ్ అది క్లీన్ చేసేసుకున్నాను, ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. సో ఇంకా అలా అయితే నాకు కొంచెం పని అవుతుంది. బట్టలు ఉన్నాయి ఈరోజు మడత పెట్టలేను, ఆరేసినవి అయితే బెడ్ మీద వేసేసాను, రేపు చూడాలి, రేపు మడత పెట్టాలి. సో ఇప్పుడైతే నేను ఇవంతా కంప్లీట్ చేసుకుని వాళ్ళకి పెట్టేసి నేను కొంచెం తినేసి ఈవినింగ్ అయితే ఫ్రెష్ అయ్యి దీపం పెట్టుకుంటాను అనమాట. ఈవినింగ్ నేను ఏమీ ప్రసాదాలు ఏం ప్రిపేర్ చేయట్లేదు. పాలు ఉంటే పాలు మరిగించి కానీ, లేదంటే పానకం కానీ ఈ రెండింటిలో పెట్టచ్చు, లేదంటే ప్రసాదం కూడా చేసుకోవచ్చు. కానీ నేను ఒక పూటనే పెడుతున్నాను, రెండో పూట పానకం అయితే పెట్టేస్తున్నాను అనమాట. ఎందుకంటే ఇంకా నాకు అవ్వట్లేదు. సో అని అలాగ నేను అలానే అనుకున్నాను, అంత నాకు ఎంత వీలైతే అంతవరకునే చేసుకుంటాను అని అనుకున్నాను అనమాట. సో నెక్స్ట్ ఇయర్ అంతా బాగుంటే ఇంకా మంచిగా చేసుకోవాలి. ఈ ఇయర్ నాకే కొంచెం కొంచెం తెలుసుకుని ఇప్పుడిప్పుడే కదా, అంత ఒకేసారి అంత చేసుకుంటే మనకి అంత రాదు. అందుకోసం అయితే కొంచెం కొంచెంగానే చేస్తున్నాను, ఎంతవరకు వీలైతే అంత. ఎక్కువ బర్డెన్ పెట్టుకున్నా నాకు స్ట్రెస్ అయిపోతుంది అనమాట, ఏం చేయాలి ఏం చేయాలి అన్న స్ట్రెస్ వచ్చేస్తుంది. సో అందుకోసం అయితే ఎంతవరకు వీలైతే అంతవరకునే చేసుకుంటున్నాను. సో ఇంకా కడిగేసిన తర్వాత ఈ నైట్కి అయితే టిఫిన్కి ఈరోజు దోశ బ్యాటర్ ఉంది. ఈరోజు యాక్చువల్గా ఇడ్లీ పిండి గ్రైండ్ చేసుకోవాలి, బట్ నేను వెళ్ళొచ్చిన తర్వాత ఈ ఎండకి చేయలేను అనేసి రేపటి మార్నింగ్కి ఏదో ఒకటి చేసేద్దామనేసి రేపు గ్రైండ్ చేసుకుందామని అనుకున్నాను. సండే అసలు అవ్వదు ఏంటో. ఫైనల్గా అయితే అన్నీ నీట్గా కడిగేసుకుని సింక్ కూడా తోమేసుకుంటున్నాను అనమాట. నైట్ అయితే అంతా అయిన తర్వాత అప్పుడు చెత్త అయితే పారేస్తాను. ఇప్పటికైతే ఆ డొక్కు నిండా అయితే కూర కూర పెడతాను అనమాట. సో ఇంకా నేను ఇప్పుడు ట్యాబ్లెట్స్ వేసుకుంటున్నాను. ఈ మధ్య మళ్ళీ అంటే ఫీవర్ తగ్గిన తర్వాత కూడా రెగ్యులర్గా వేసుకునేదాన్ని, ఇప్పుడైతే మళ్ళీ వేసుకోవడం మానేసాను, ఎందుకో మర్చిపోతున్నాను. ఆ పౌడర్ ఏదో ఇచ్చారు, అసలు నేను యాక్చువల్గా తేనండి, ఓన్లీ ట్యాబ్లెట్స్ ఇవ్వండి నాకు, సిరప్ కానీ పౌడర్ కానీ ఏమొద్దని చెప్పాను. అది మనీ వేస్ట్, నేను వేసుకోనంటే ఫీవర్ తర్వాత ఇమ్యూనిటీ పవర్ అయితే తగ్గుతుంది కదా తాగాలి అన్నారు. మన బాడీలో ఇమ్యూనిటీ లేకపోతేనే ఎక్కువ ఎఫెక్ట్స్ అయితే చూపిస్తాయి. అది ఉన్నదనుకోండి మనకు కొంచెం ఫీవర్ వచ్చినా తట్టుకోగలుగుతాము. ఆ ఇమ్యూనిటీ లేకే మనకు వచ్చే ఎఫెక్ట్లన్నీ బాగా కొడుతున్నాయి. ఈ రోజైతే చెవు, అసలు చెవు అయితే ఘోరంగా రీసౌండ్ వస్తుందన్నమాట. అది ఏంటంటే డ్రాప్స్ వేసాను, అయినా సరే తగ్గలేదు. సో ఇంకైతే విజిల్ తీసేస్తున్నాను. అంటే నేను విజిల్ ఎక్స్ట్రా పెడతాను, ఎందుకంటే కొంచెం తొందరగా అయినా సరే మనకు ఆవిరికి తీసేసుకోవడానికి ఉంటుంది అనేసి. 3 వేయించాల్సి అనుకోండి, 4 వేయించేస్తాను, ఒకటి లేపేస్తాను అనమాట, అలా ఉంటుంది.
సో ఇప్పుడైతే కొంచెం మనకి వాటర్ లాగా ఉందనుకోండి, అంటే బెల్లం కదా కొంచెం కొత్త కొత్త ఉడుకుతూ ఉంటుంది కదా, అప్పుడు ఏం చేస్తా కొంచెం సిమ్లో పెట్టేసి దగ్గర పడేంత వరకు కలిపేసుకొని మనం నెయ్యిలో వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని అయితే వేసేసుకోవడమే అనమాట. చాలా సింపుల్గా ఉంటుంది, టేస్ట్ అయితే అదిరిపోతుంది అనమాట. అంటే పెద్ద వంట ఏం కదా, అందరికీ వచ్చిందే. కాకపోతే ఒక్కొక్కరికి ఒక్కొక్కలా వస్తుంది. కాకపోతే నాకు బీట్రూట్ హల్వా అంటే నాకు చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. సో అది మనం బెల్లంతో చేస్తే ఇంకా టేస్ట్ అయితే ఇంకా బాగుంటుంది అనమాట. సో అది ఇప్పుడైతే కొంచెం నేను టేస్ట్ చూసేసి చెప్తాను ఎలా ఉందో. సో మార్నింగ్ నుంచి అయితే vlog ఏం తెలియదు కదా, ఆఫ్టర్నూన్ నుంచి అయితే కొంచెం ఈ రెసిపీ షేర్ చేద్దామనేసి చేశాను అనమాట. సో వేడి వేడిగా అయితే ఉందండి, టేస్ట్ అయితే భలే ఉంది. ఈ బెల్లం ఏంటో కానీ టేస్ట్ అయితే అదిరిపోయిందనమాట, టేస్ట్ చాలా బాగుండింది. సో ఇంకా పెట్టేస్తాను మా వాళ్ళకైతేను. సో ఇది టేస్ట్ కాలిపోతూ ఉందన్నమాట. సో నాకు ఏదైనా వేడివేడిగా టేస్ట్ చూడడం అయితే ఇష్టము. సో కాలిపోతుంది. సో ఎలా వచ్చిందో చూపిస్తాను, మీరు చూసేయండి. భలే ఉంది కదా, అది కలర్ నాకు చాలా ఇష్టం. అది తిన్నాక నోరంతా రెడ్గా అవుతుంది కదా, భలే ఉంటుంది. సో ఇలా కప్పులు వేసి పైన అయితే డ్రై ఫ్రూట్స్ వేసాను అనమాట. సో పూజ అయితే ఈవినింగ్ పూజ కూడా కంప్లీట్ అయిపోయింది.
సో ఆఫ్టర్నూన్ నుంచి అయితే vlog అయితే కంటిన్యూ చేశాను. సో ఇంక ఇప్పుడైతే టిఫిన్ వేయాలి, దోశ కానీ ఏదో ఒకటి చేసేస్తాను అనమాట. మార్నింగ్ రైస్ పప్పు కూడా అలానే ఉండిపోయింది. మా లూసి రూబీకి అయితే అన్నం పెట్టేశాను. సో ఇంకా చాలా ఉక్కబోస్తుంది, కానీ నిన్నటిమే బెటర్ ఈరోజు అయితేను. సో ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. మరొక మంచి వీడియోతో కలుస్తాను. అంతవరకు take care, bye. Thank you for watching. Bye.